శ్రీ mahalakshmi ప్రార్థనా శ్లోకం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా. తల్లి లక్ష్మీదేవి, పాలసముద్రపు రాజు కూతురవై, శ్రీరంగధామమునకు అధిపతివై, దాసదాసీ జనులను, సమస్త దేవతా స్త్రీలను, లోకములన్నింటినీ ప్రకాశింపజేయు దీపజ్యోతివి నీవు. బ్రహ్మ, ఇంద్రుడు, శివుడు మొదలైన వారు కూడా శ్రీమంతురాలగు నీ చల్లని చూపులచే వైభవమును పొందిరి. ముల్లోకములు నీ కుటుంబమే. పద్మములో పుట్టిన విష్ణువుకు ఇష్టసఖివైన ఓ లక్ష్మీదేవి అమ్మా, నీకు నమస్కారములు.